Guys, welcome back to my channel ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా అక్క బావదైతే మ్యారేజ్ డే అనమాట.
Akshitha Royal.
మా బావ అయితే రెడీ అయిపోయాడు. మా అక్క పిల్లలు కొంచెం లేడీస్ అంటే లేట్ అవుతుంది తెలుసు కదా మీకు. పక్కనైతే రెడీ అవుతున్నారు, చూద్దాం పదండి ఎందాకొచ్చిందో. చిన్న పాప.
అక్క చూడు ఐస్ క్రీమ్ వేసుకుని వచ్చింది.
వాళ్ళని
అరే బొట్టేది.
బొట్టు పడతావు.
మేము వస్తాంగా.
దెబ్బలు పడతాయి ఉండు వీళ్ళని అయితే.
అక్షిత నన్ను
ఏ, ఏ, హీరో, హీరో, హీరో. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఏదో పని చేస్తా ఉంటాడు మా అన్న అయితే. బంగారు.
ఈ అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడవే అంటున్నాయే.
నన్ను చూడండి. ఓకే అట్టే. ఓకే బాబీ. బాబీ.
ఏ జన్మకైనా ఉంటాను నీలో, ఏ చోటనైనా నిన్ను వీడనమ్మా.
వీడియో.
ఇదిగోండి సగం.
కాలం ముగిసిన ఈ బంధం ముగియునా నీ చూపును.
ఆ,
గుండెపై అల నల్ల పూసల వందాయే నిన్ను మొయ్యాలంటున్నా ఒంటి పేరు.
ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. చూస్తూ ఉండండి ఆ కేక్ ఎట్ట అయిపోతూ ఉంటుందో. తీసుకునే తీసుకోరు అనమాట. చిన్న పీసెస్ కట్ చేస్తే మటుకు తీసుకోరు, పెద్ద పీసెస్ కట్ చేయమని అడుగుతూ ఉంటారు మా బావనైతే. మా బావ ఏంటంటే అందరికీ పంచుతూ ఉంటాడనమాట కట్ చేసి. లాస్ట్కి మా బావకే ఉండదు, ఉండదని మనం అనుకుంటాం కదా, మా బావకి లేదని చెప్పి ఇదిగో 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 అని అందరు ఇస్తారు. ఒక పీస్ కన్నా ఎక్కువే వస్తుంది అనమాట మా బావకైతే, అందుకే కట్ చేస్తాడేమో. కేక్ అయితే ఒక 10 మినిట్స్లో అయితే ఫినిష్ చేసేస్తాం మేము.
రెడీ అయ్యారా లేదా మమ్మీ డాడీ?
మా బావ అయితే రెడీ అయిపోయాడు. తీసే బంగారు. హీరోయిన్ అయితే రెడీ అవుతా ఉంది. పెళ్లి కూతురు, పెళ్లి కూతురుకి అప్పుడే పాప ఎలా? నాకు కేక్ దొరికింది.
ఒప్పు ఏంది ఇట్టిచ్చా?
అబ్బో
నువ్వు నాకు పెట్టి, నేను నీకు పెడతాను.
మన కాళ్ళు మమ్మో.
ఏం చేస్తున్నావే చంద్రదాన?
ఏ ఇది ఇటా అటేనా? అటేలే.
చంద్ర పర్రాని పడ్డావే.
రివర్స్ లో పట్టుకోవాలా? అంతే అంతేలే.
చంద్ర పర్రాని చాటు పడ్డావే.
ఇట్టే పట్టుకోవాలండి.
పూజ, ఈ పేరు మనకెళ్ళి ఉండాలి. వాళ్ళకి చూపి.